హలో.
హలో.
ఏలూరు కోటేశ్వరరావు గారండి?
అవును.
నమస్తే అండి, మేము sunrise agri products company నుంచి అండి.
ఏమంటే?
Sunrise agri products, మీరు నందిగామలో పురుగు మందులు అదే మందులు తీసుకున్నారు కదా?
అవునవును, ఇక్కడ సాయిబు గారి కొట్లో.
నాగుల్ మీరా గారి కొట్లో. అదే skoda అని మొన్న తీసుకున్నారంటే పత్తికి. ఎన్ని ఎకరాలండి పత్తి మీది?
మొత్తం 10 అండి.
మంచిగా గ్రోతింగ్ మంచిగా బాగా కానొస్తుంది.
10 ఎకరాలా?
కొట్టని తేడాగానే కానొస్తున్నాయి.
ఓకే, అదే మనం కొట్టారంటే ఎట్లా ఉందండి స్కోడాను సన్ రైజ్ ఎస్పీ ప్యాకెట్?
ఇప్పుడు ఆ పక్క చేను అదిగోండి, ఇప్పుడు అది మీరు కొట్టని ముందు
అది కొట్టిన మందండి.
కొట్టా బాగానే ఉంది. మళ్ళీ అది
అవును,
ఈ మంది కొట్టింది మళ్ళీ ఇటు పక్క కూడా
తీసుకున్నాక
ఎన్ని రోజులు అయింది మీరు ఫస్ట్ కొట్టి?
చూడండి, అది అంతే కానొస్తుంది.
ఏది?
మంది ఒకటి మంచిగా నీట్గా
అవునండి, గీత
ఫస్ట్ కొట్టి ఇప్పటికి
కానొస్తుంది క్వాలిటీ.
గీసినట్టుగా కనపడుతుంది పొలం,
వారం అయింది. అంతకుముందు 2 సార్లు సూపర్ ట్యాక్ కొట్టా, తర్వాత మళ్ళీ
నీట్గా కానొస్తుంది.
తేడా కనపడుతుంది దానికి దీనికి.
తేడా
సోడా కొట్టా.
అది ఇంక దీంట్లోనే మనం అర్థం
కనపడుతుంది. అవును,
కొట్టాక మళ్ళీ సోడా దోమ
చేసుకోవాలి.
దీంట్లో skoda వాడిన పొలం ఇది
బాగుంటే మళ్ళీ సోడా తీసుకొని తెచ్చా.
అది.
కొట్టలే ఇంకా అది రెండోసారి.
ఈ మధ్యలో చాలా బాగుందండి.
ఓకే ఓకే, ఫస్ట్ కొట్టినప్పుడు ఎట్లా ఉందండి రిజల్ట్ skoda?
అవును.
బాగానే ఉంది, బాగానే ఉందండి.
ఓకే, ఏమేమి కంట్రోల్ అయినాయి?
దోమ ఈ పిండి నల్లి కూడా రాలిపోయిందండి పొలం బాగానే.
రామకృష్ణ గారు ఎన్ని ఎకరాలు ఇది మొత్తం?
5 ఎకరాలండి.
పోద్ది, పిండి నల్లి కూడా పోద్ది.
పచ్చ దోమ, తెల్లదోమ
5 ఎకరాలు. ఆ కింద వరకు అండి.
కింద వరకు అండి.
ఎర్ర నల్లి కూడా పోయిందా?
అదిగోండి ఆ యాచ అర్థమవుతుందండి, అది అక్కడ ఉంది.
శుభ్రంగా పోయింది. బాగా పెరుగుదల కూడా బాగా వచ్చింది,
అక్కడ ఆ చెట్టు కాని యువతలకి ఇదిగోండి ఇక్కడ
బాగుందా చేను నీట్గా?
అవును,
నీట్గానే ఉందండి.
పూతలు కూడా వస్తాయి గమనించారా?
ఏ దగ్గర కాకుండా మనం మొత్తం కొట్టింది
మొత్తం కొట్టింది 18 ఎకరాలు.
వచ్చినాయి. అందుకే మళ్ళీ వేరే పిల్లకాడు మన దాన్ని చూసి
18 ఎకరాలు కొట్టింది
ఈ పక్క పొలం కూడా ఇదిగోండి.
అతుకుర్చి ఇంకొక ఇద్దరు వచ్చారు మొన్న, ఒక అతను వచ్చి తీసుకుండు.
ఓకే ఓకే ఓకే, సరే అండి, చెప్పండి మరి ఊళ్ళో
ఇది ఇప్పుడు ఈరోజు తీసుకున్నారు మీరు.
తీసుకున్నారు.
ఈ రెండు కాంబినేషన్ తీసుకోమని.
రేపు స్ప్రే చేస్తారు దాన్ని.
చెప్దాంలేండి, ఇంక మా లైన్ అవుతారులేండి. ఎవరుంటే చెప్తూనే ఉంటే తీసుకోమని, సోడా తీసుకోమని చెప్తూనే ఉన్నాం.
ఎక్కడండి మన పొలం? తునికిపాడులోనా?
తునిగిపోటు తెలంగాణలోని పొలం, కృష్ణాపురం.
కృష్ణాపురమా?
తెలంగాణలోనే వ్యవసాయం, ఆంధ్రాలోనే.
ఓకే ఓకే ఓకే, ఎంత దూరం వస్తుంది మీకు తునికిపాడు కాదు ఆ ఊరు? అదే
ఈ ఆత్కూరు సర్కిల్ ఉంది కదా, రింగు నుంచి 2 కిలోమీటర్ల వద్ద చేను.
అంతేనా? ఓకే ఓకే,
అంతే, ఆత్కూరు సర్కిల్ నుంచి 2 కిలోమీటర్ల వద్ద మెయిన్ రోడ్డు కనిపిస్తూనే ఉంటుంది.
సరే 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 సరే, మేము ఒకసారి వస్తాంలేండి వీలైతే.